Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ రవ్వ స్వీట్ని ప్రిపేర్ చేయండి. ఇష్టంగా తినేస్తారు. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఖర్చులో ఎక్కువ స్వీట్ కూడా అవుతుంది. మరి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు సూజీ రవ్వ తీసుకున్నాను. దీన్నే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మైదా ఇంకా ఉప్మా రవ్వ బాగా కలిసేలాగా కలిపేసి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నెయ్యినైతే వేసుకున్నాను. నెయ్యిని వేసి మొత్తం కలిసేలాగా కలిపేసి 1.5 కప్పు వరకు ఇక్కడ వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ వేసిన వాటర్ బాగా కలిసిన తర్వాత మిగతా హాఫ్ కప్పు వాటర్ వేసేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక కప్పు ఫుల్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలండి. ఒకవేళ మీరు పాలు కాచి చల్లార్చిన వేయలేదనుకోండి, స్వీట్ అనేది వెంటనే పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కాబట్టి కాచి చల్లార్చిన పాలను మాత్రమే వేసుకోవాలి. ఒకవేళ పాలు అవైలబుల్గా లేవనుకుంటే 2 కప్పులన్నర కూడా వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఇక్కడ నేను మీకు ఈ స్వీట్ని చూపిస్తున్నాను. చూడండి, ఒక 5 నిమిషాలు చల్లారింది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. అలానే స్వీట్ బ్యాలెన్సింగ్ కోసం కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఈ రవ్వలో కలిసేలాగా బాగా కలిపేసుకొని సాఫ్ట్గా ఉండలా అయ్యే వరకు ఉండ చేసేసుకున్నాను. చూడండి, ఇలా రౌండ్ బాల్ లాగా సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు చపాతీ పీట ఉంటుంది కదా, ఈ పీటకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నాను. అలానే కర్రకు కూడా ఆయిల్ అనేది బాగా అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ ముద్దని చక్కగా రౌండ్గా చపాతీలా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇది కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుందండి. అలానే మరీ ఎక్కువ మందం మరీ సన్నగా కాకుండా మీడియంగా చేసుకోండి. ఈ ఎడ్జెస్ని కట్ చేసేసుకొని వాటిని తీసేసి పక్కన పెట్టుకొని మనం మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చివర్లది కూడా మనకి ఎటువంటి వేస్ట్ అనేది అవ్వదు. చూడండి, ఇలా 4 సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత మీరు ఇలాగా ఒక మంచి షేప్లో, నేనైతే బాక్స్ షేప్లో చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే రౌండ్గా ఏదైనా ఒకటి మెజర్ చేసుకుని దాంతో రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా బాక్స్లా అయితే కట్ చేసేసుకుంటున్నాను.
చూడండి, చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. ఒకటి మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వేళ్లతో మనం ఈ నాలుగు సైడ్స్ని కూడా ఒక్కొక్కసారి ట్యాప్ చేసుకుంటే మనకి నీట్గా బాక్స్ షేప్ అనేది అందంగా వస్తుంది. చూడండి, ఈ మాత్రం మందం ఉండాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ సైడ్స్ని ఒకసారి చేత్తో ఇలా అడ్జస్ట్ చేసుకుంటే నీట్గా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వాల్సిన పని లేదండి, లైట్గా హీట్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వవి ఉన్నాయి కాబట్టి వీటిని ఒక్కొక్కటిగా ప్యాన్లో వేసుకోవాలి. మీరు తీసుకున్న ప్యాన్ బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే వాటిని వేసేసుకోవాలి. చూడండి, ఒకదానికొకటి కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటాయి, కానీ అవి ఫ్రై అయిన తర్వాత మనకి చక్కగా విడిపోతాయి. వాటిని ఒక సైడ్ మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది కదా, ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకొని రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి కదండి. వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవటమే. ఆయిల్ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పంచదార మొత్తం కరిగేలాగా కరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక 4 యాలకుల్ని ఇలా దంచి వేసుకోవాలి. వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా యాలకులు వేసిన తర్వాత బాగా మరిగించుకోవాలి. ఈ పాకం బాగా మరిగిన తర్వాత దాన్ని పట్టుకొని చూస్తే లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది. పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు పాకాన్ని ఒక్కసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సూజీ రవ్వ స్వీట్స్ ఏదైతే ఉందో అది చూడండి ఎంత బాగుందో, చక్కగా కనిపిస్తుంది. రెండు సైడ్స్ కూడా ఒకే కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని పాకం మొత్తం వీటికి పట్టేలాగా పట్టించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి వీటిని ఒక్క 2 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుందండి. ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. సూజీ రవ్వతో చేసాం కాబట్టి చక్కగా ఇవి షుగర్ సిరప్లో మునిగి చక్కగా కుక్ అయిపోయాయి. చూడండి, కుక్ అయిపోయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, పాకం మొత్తం పీల్చేసుకొని ఎంత చక్కగా వచ్చాయో, నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతున్నాయి. మరి ఇన్స్టెంట్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.